అందరికీ నమస్కారం. Good evening to all. ఇక్కడ చూశాను పర్ఫార్మెన్స్ అని, super. All the students, my hearty congratulations to you. Excellent lighting, excellent sound, excellent performance. I loved it. నాకు చాలా నచ్చింది మీరు ఆడిందని, సూపర్గా ఆడారు. అండ్ Mohan Babu సార్ గురించి చెప్పాలంటే is a very angry person. ఎక్కడ కోపం ఉంటుందో అక్కడ గుణం ఉంటుంది. అదే Mohan Babu సార్. ఆయన అందరికీ మంచు Mohan Babu సార్ పేరు, బట్ మనకు మాత్రం అందరికీ మంచి Mohan Babu sir. And Mohan Babu sir is equal to ధైర్యం, ఇన్స్పిరేషన్, అంత ధైర్యం, డ్రీమ్ బిగ్ అండ్ అచీవ్ చేస్తారు, వెరీ ధైర్యం. అలాంటి Mohan Babu సార్ని మీరు లెజెండరీ యాక్టర్గా చూసుంటారు, పొలిటీషియన్గా చూసుంటారు, ఛాన్సలర్గా చూసుంటారు. ఎప్పుడైనా మీరు డాన్సర్గా చూసారా? నాకు ఆయనకు ఒక పోటీ, నేను పెద్ద డాన్సరా ఆయన పెద్ద డాన్సరా అని. సో Mohan Babu సార్ని ఛాలెంజ్ చేస్తున్నాను. ఎక్కడ ఉన్నా సార్ రండి సార్, చూస్తాం. హ్యాపీ బర్త్డే టు you. రండి సార్, మనం చూస్తాం ఎవరు మంచి డాన్సర్ని. ఇప్పుడు చూడండి, ఇండియాలో నేనేం చెప్పినట్టు ఆడతారు సార్, బట్ ఫారిన్లో అయితే సార్ చెప్పినట్టు నేనే ఆడతాను. సో అప్పటి నుంచి ఒక ఇద్దరికి ఒక ఇది. నేను సార్ చెప్పండి సార్, ఎవరు బెటర్ డాన్సర్ అని, ఎవరు బెటర్ డాన్సర్ చెప్పాలి సార్. తీసుకోండి, మాట్లాడుకోండి, మాట్లాడి.
ఎవరు
ఎవరు బెటర్ డాన్సర్?
ఎవరు బెటర్ డ్యాన్సర్ అంటే నిన్నే చెప్తారే. అవును, నువ్వు నన్ను వేదిక మీదకి పిలిచి సడన్గా ఏమిటి నువ్వు అంత ప్రపంచంలోనే is a number one after Michael Jackson, it is truth. ఎప్పుడూ నా గుండెల్లో ఉన్నాడు. ప్రతి విషయానికి ఫోన్ చేసి ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు, మీరు బాగుండాలి సార్ అని రోజుకు 2 సార్లు ఇతను, నా స్నేహితుడు రజనీకాంత్, అలాగే శరత్ డైలీ ఈ మధ్య ఫోన్ చేయడు, ఎలా ఉన్నావు, ఎలా ఉన్నావు, ధైర్యంగా ఉన్నావా, హ్యాపీగా ఉన్నావా అని. అలాగా ఇప్పుడు ప్రభుదేవ నన్ను పిలిచి ఏం చేయమన్నాడో తెలియదు. నువ్వు ఒక్క విషయం,
మీరు ఏం ఆడితే దాన్ని ఫాలో చేస్తాను.
నేను ఏమి డ్యాన్స్ చేస్తే చేస్తావు, అలా చేయి.
మ్యూజిక్ తోటి, మ్యూజిక్
మ్యూజిక్ లేకుండా నేను స్టెప్ వేసానయ్యా. అదే ఏ మ్యూజిక్ మాస్టర్.
మైక్ పట్టుకో. ఏమయ్యా ఉండు, ఇక్కడ ఉండు. Future hero come here. చెప్పిన మాట, నేను చెప్పిన మాట వింటావు కదా? చెప్పు, నేనేం చెప్తా చేస్తావు గట్టిగా.
ఓకే. ఓకే.
డ్యాన్స్ చేస్తావు ఇప్పుడు. ఉండు, సేమ్ మ్యూజిక్ నా కమాన్.
అక్కడ ముందు వెళ్ళాడు.
ఆ paper paper, yes, same music, come on. వెయ్ ప్రభు, కమాన్ ప్రభు, జై ప్రభు, ప్రభు, ఏయ్ ప్రభు, నువ్వు చేయి, నువ్వు చేయి చేస్తాడు. Go back, go back. ఇప్పుడు ఉండు, అదే అర్థమైంది. ఉండు, మా ఇద్దరు ఛాలెంజ్ నిలబడే ఇక్కడ. ఇప్పుడు మ్యూజిక్ పెట్టు. అవరం అవరం కమ్ here. No okay. ఈ మ్యూజిక్ వాళ్ళు ఆడాలన్నా నువ్వు ఆడాలన్నా?
లేదు సార్, వాళ్ళు ఎవరైనా ముందు ఆడితే నేను అది ఫాలో అవుతాను.
అలా కాదు.
బట్ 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 నేను ఆడింది తెలుసు, బట్ ఏంటంటే బట్ నేను సీరియస్గా ఆడతాను.
ఇప్పుడు ఏమయ్యా ఇదిగో
మీరు ఆడతాను
ఉండు, నువ్వు డ్యాన్స్ బాగా చేస్తావా లేదా నేను చెప్పాలి.
సార్. అది మన ఇద్దరు
నేను చేయమన్నావు చేశాను, నువ్వు చెయ్యి, అది బాగుందా లేదా చెప్తాను, అది అలాగే నేను చేస్తాను.
సార్. ఇండియాలో అయితే నేనే గురువు కదా సార్, నేను చేయాలంటే మీరు చేయాలి.
ఇప్పుడు నువ్వు చెయ్యి, ఆ స్టెప్ నేను చేస్తాను తర్వాత.
ఓ మీరు చేస్తారు, okay.
Yes yes sir, come on music.
Sound.
ఏమయ్యా నీకంటే బ్రహ్మాండంగా చేయగలను. I don't want to waste my time, I don't want to waste my time.
Prabhudeva,
మీరు బాయ్స్, కమాన్ బాయ్స్.
డాక్టర్ మోహన్ బాబు గారు, మోహన్ బాబు గారు,
This is for you, this is for you boys and girls.
ఉండు ఉండు, పండిట్ గారు ఏదో చెప్తాను, ఉండు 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 ప్రభు, 1 minute.
Prabhudeva is good dancer, Doctor Mohan Babu is good answer for any question.
సరే, నువ్వు వేయి ఒకసారి.
Okay sir, okay. I think I will follow. Somebody come.
ఉండు చూడు.